హలో అండి, అందరికీ నమస్కారం. ముందుగా అందరికీ వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు. రేపే వరలక్ష్మి వ్రతం. మీ అందరికి కూడా ఆ చల్లని తల్లి యొక్క ఆశీస్సులు కలగాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి వరలక్ష్మి వ్రతం ఎప్పుడు చేసుకోవాలి, అలాగే పూజ అనంతరం అమ్మవారికి దిష్టి ఏ విధంగా తీయాలి, వీటినటి గురించి చాలా క్లియర్గా ఇక్కడ మీకు నేను తెలియజేస్తాను. వీడియో అనేది ఎక్కడా స్కిప్ చేయొద్దండి, చిన్న వీడియో మీ అందరికీ నచ్చుతుంది. అలాగే నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కు అలాగే మీ రిలేటివ్స్కు షేర్ చేయగలరు. ఎందుకంటే అలా షేర్ చేయటం వల్ల వీడియో అనేది 10 మందికి ఉపయోగపడుతుంది. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. వరలక్ష్మి వ్రతం అందరు ఎంతో ఎవ్వరి స్తోమతకు తగ్గట్టు వాళ్ళు చేస్తూ ఉంటారు. కలశం పెట్టడము, తాంబూలాలు ఇవ్వటం, చీరలు పెట్టడము, అలాగే ప్రసాదాలు 9, 11 ఇలా పెంచుకుంటూ ఎంతో ఇష్టంగా అమ్మవారిని ఇంట్లో కూర్చోబెట్టుకొని కలశ పెట్టుకొని ఆ తర్వాత పూజ అనేది చేసి తాంబూలాలు అనేది ఇస్తూ ఉంటారు. కానీ అందరూ చేసేది ఒక చిన్న మిస్టేక్ ఏంటంటే, అందరూ పూజ చేస్తారు కానీ అమ్మవారికి దిష్టి తీయటం అనేది మర్చిపోతూ వస్తున్నారు. అమ్మవారికి ముందు దిష్టి ఏ విధంగా తీయాలి, ఆ దిష్టి తీస్తేనే మనకు సిరి సంపదలు అనేది కలుగుతుంది. మన ఇంటికి వాయనం తీసుకోవడానికి వచ్చిన వాళ్ళు అబ్బా మీ అమ్మవారు ఎంత బాగుంది అని అన్నారనుకో, అక్కడ దిష్టి అనేది కలుగుతుంది. అలా దిష్టి తగ్గటం వల్ల ఏమవుతుందంటే మన ఇంట్లోకి రావాల్సిన లక్ష్మీ సంపద అంతా కూడా వెళ్ళిపోతుంది. కాబట్టి ఏం చేయాలంటే పూజ అయిపోయిన అనంతరం, వాయనాలు ఇచ్చిన అనంతరం రాత్రి సమయంలో ఏం చేయాలంటే అమ్మవారికి దిష్టి అనేది ఖచ్చితంగా తీయాలన్నమాట. దిష్టి తీసే పద్ధతి అందరికీ తెలిసిందే, కాకపోతే నేను ఇక్కడ కొంచెం సింపుల్గా చూపిస్తున్నాను. చాలామంది ఏంటంటే హారతి పెట్టి చేస్తూ ఉంటారు, కానీ నేను ఇక్కడ ఎర్రనీళ్ళు వేసి ఆ తర్వాత అందులో హారతి కానీ లేదంటే ఒత్తి దీపం కానీ పెట్టి ఇక్కడ దిష్టి తీయటం అనేది చూపిస్తున్నాను. ఒక పళ్ళెం తీసుకోండి, అందులో వాటర్ వేసుకొని అందులో కొంచెం కుంకుమ లేదంటే సున్నము లేదంటే పసుపు, ఇంక అందరికీ తెలిసింది కదా ఎరుపు రంగు నీళ్లు రావాలంటే ఆ విధంగా తయారు చేసుకోవడానికి సిద్ధం చేసుకోండి. నేను ఇక్కడ కుంకుమ వేసి చూపిస్తున్నాను. కలశ స్థాపనకు ఎప్పుడు టైం బాగుందంటే 6:30 నుంచి 9:10 నిమిషాల వరకు చాలా బాగుందండి. లేదంటే సాయంత్రం అయినా చేసుకోవచ్చు, కాబట్టి ఎలాంటి ఇబ్బంది లేదు. వరలక్ష్మి వ్రతం అంటే పూజ అనేది మనకు పగటి పూటే చేసుకోవాలి, కాబట్టి మీరు ఉదయం 9 గంటల లోపు కలశ స్థాపన చేసుకుంటే చాలా మంచిది. ఆ తర్వాత సాయంత్రం కూడా చేసుకోవచ్చు. మధ్యాహ్నం అయితే మనకు వ్రతాలకు పూజలకు సమయం అనేది మనకు పనికిరాదు.
ఆ తర్వాత వచ్చేసి పూజ అనంతరం ఈ యొక్క దిష్టి అనేది రాత్రిపూట మాత్రమే తీయాలి. ఇలా చేసుకున్నాం కదా, ఆ తర్వాత దాంట్లో ఒక ఆకు పెట్టండి, తమలపాకు కానీ లేదంటే ఏదైనా ఆకు పెట్టి దాని మీద ఏం చేస్తామంటే ఉంట కర్పూరం కానీ లేదంటే నార్మల్ కర్పూరం బిళ్ళ కానీ పెట్టి మనము దిష్టి తీయడానికి తయారు చేసుకోవచ్చు. లేదంటే చిన్న ఒత్తి దీపమైన పెట్టి మనము దిష్టికి తయారు చేసుకోవచ్చు అనమాట. ఈ విధంగా మీకు ఎలా వీలైతే ఆ విధంగా మీరు ఈ ప్రాసెస్ అనేది ఏది సులువుగా ఉంటే అది మీరు సిద్ధం చేసుకొని ఈ దిష్టి తీయడానికి అనేది మీరు రెడీ చేసుకోవాలి. ఇంకా దిష్టి తీసే పద్ధతి అందరికీ తెలిసిందే. ఎడమ నుంచి కుడికి, కుడి నుంచి ఎడమకి మూడు వైపులా తిప్పివేసి ఎడమ చేతితో మీరు ఏం చేస్తారంటే ఆ యొక్క ఎర్రనీళ్ళు అమ్మవారికి బొట్టులాగా పెట్టండి. అలా చేయడం వల్ల ఏమైనా దిష్టి ఉన్నా దోషాలున్నా కూడా మొత్తం తొలగిపోయి లక్ష్మీ సంపద మన ఇంట్లోనే స్థిరంగా ఉంటుంది. ఇదన్నమాట సింపుల్గా దిష్టి తీసే పద్ధతి. ఇలా చేసిన తర్వాత ఆ యొక్క ఎర్రనీళ్ళు ఏం చేస్తామంటే గుమ్మం బయటి వైపుకి తీసుకెళ్ళి రెండు గుమ్మాలకు అటు కొన్ని ఇటు కొన్ని వేస్తే సరిపోతుంది, ఎవరు తొక్కకుండా. ఇదండి, మీకు కూడా తెలిసే ఉంటుంది ఈ పద్ధతి, అయినా కూడా నేను మరొకసారి గుర్తు చేస్తున్నాను అనమాట. చాలామంది అడుగుతూ వస్తున్నారు అమ్మవారికి దిష్టి తీయడానికి ఎలా తీయాలని, కానీ అందరికీ తెలిసిందే, కాకపోతే సింపుల్గా చూపించాను. వీడియో అందరికీ నచ్చిందని అనుకుంటాను. నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. యూజ్ అవుతుందంటే ఫ్రెండ్స్కు రిలేటివ్స్ కూడా షేర్ చేయగలరు. మరి ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. అలాగే మీ అందరికి కూడా వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు. చల్లని తల్లి యొక్క ఆశీస్సులు మీ అందరికి కలగాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.